ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు తెలుగు తమ్ముళ్ల ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని ప్రధాన వీధుల్లో ర్యాలీను నిర్వహించి తగ్గిన జీఎస్టీపై అవగాహన కల్పించారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతోనే పలు రకాలైన వస్తువులపై జీఎస్టీ తగ్గిందని, మరి కొన్ని వాటికి జీఎస్టీని తీసివేశారని మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు సంతిర్ నారాయణలు అన్నారు. ఈ కార్యక్రమంలో Padmashali corporation director Sriram Das Gangadhar, AMC chairman Punugoti Viswanatham, Lalapeta society అధ్యక్షులు గొల్లగుంట వెంకటముని, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, 24వ వార్డు ఇన్ఛార్జ్ జానపాటి బాలకృష్ణ, సీనియర్ నాయకులు గొల్లగుంట రాము, దోనాల నాగరాజు, ఆవుల మోహన్ యాదవ్, భాషా తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
1000 కొన్నావా? ఎంత అవుతుంది నువ్వు అమ్మా? మీ పాప 1000 మెడిసిన్స్ కొనింది కదా, జిఎస్టీ తగ్గించక ముందు ఎంత కొనుక్తాను పాప?
ఎంత అవుతుంది ఆ 1000?
ఆ వాల్యూ ఎంత ఉంది అని అంటాను. అంటే టోటల్ మీద 1200 1000 రూపాయలకి వచ్చింది అమ్మా. అంతకుముందు నువ్వు 1200 కొనేదాన్ని, ఇప్పుడు 1000 రూపాయలకి వచ్చింది. అది ఎవరు తగ్గించారమ్మా? ఏం చెప్పావు పాపకి? మీ ఏం షాపు? అపోలో షాప్ తగ్గించిందని చెప్పావా? ఏం చెప్పావు? ఏం చెప్పారమ్మా నీకు? గవర్నమెంట్ తగ్గింది. గవర్నమెంట్ మందుల షాప్ మీద ప్రతి నిత్యావసర వస్తువుల మీద మందుల మీద 12% కొన్ని దాని మీద 5% చేసింది, కొన్ని మీద 0 చేసింది. కాబట్టి మీకు బెనిఫిట్ 200 మిగిలింది. ఒకసారి చెప్తావమ్మా, ఏమనుకుంటున్నావు? తిరుగు మామూలుగా నువ్వు ఎంత కొన్నా ఎంత ఆదాయం వస్తుంది ఒకరోజు చెప్తాను.
కొద్దిగా జరగండి.
ఇట్లా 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 కొన్నాం ఒక నిమిషం.
నాకు చెప్పండి గట్టిగా.
గంగాధరం.
200 రూపీస్ తగ్గింది నాకు జిఎస్టీ అని తీయడం వల్ల. దీనివల్ల నాకు 200 అనేది సేవ్ అయింది.
వినియోగదారులు బాగా ఉపయోగం.
గవర్నమెంట్ ఇలా జిఎస్టీ తగ్గించడం వల్ల చాలా యూజ్ ఉంది. మామూలు జనాలకి అందరికీ టాబ్లెట్స్ ఫ్రీ చాలా యూజ్ అవుతుంది.
ఇక్కడ తగ్గించారని చెప్పారమ్మా మీకు జిఎస్టీ తగ్గించారని చెప్పారా?
మా ఫ్యాన్ ఆఫ్ మా ఫ్యాన్ ఆఫ్.
అండి.
చెప్పారు చెప్పారు.
ఓకే, thank you.
Thanks.
క్లియర్గా చెప్పండి అన్న.
ఇప్పుడు జిఎస్టీ తగ్గింది కాబట్టి
అంతకుముందు ఏసీ 20,000 ఉంటే ఇప్పుడు 18,000కు వస్తుంది. అంతకుముందు 40,000 ఉండే వస్తువు 25,000కు వస్తుంది అనేది ఒక
రెడ్డి గ్లాస్ కి డిస్ప్లే చేసామంటే అందరికి తెలుస్తుంది.
కూటమి ప్రభుత్వం తగ్గించిందని చెప్పండి.
ఇది డిస్ప్లేలో పెట్టమ్మా బయట.
అతికిచ్చున్నది.
మందులు ఇప్పుడు నీకు 12% నుంచి 0 అయినాయి, 5%కి వచ్చాయి కొన్ని. అది అప్డేట్ అయి ఉంటుంది కదా. కానీ ఇది మామూలు మెడికల్ షాప్లో వర్తించలే ఇంకా, ఎందుకంటే వాళ్ళు అప్డేట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి అప్డేట్ చేసేదానికి అవకాశం లేదు. వాళ్ళు ఏంటంటే ఫాస్ట్ స్టాక్ తెచ్చి అంటే అమ్మేస్తూ ఉంటారు. కానీ ఇటువంటివి ఏది మెడిప్లస్,
మెడ్ప్లస్,
అపోలో ఫార్మసీ
మన అపోలో అట్లా బిల్లులు ఉండే సిస్టము అంటే యూనిక్గా ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో ప్రతి ఒక్క యూనిక్ షాప్లో వీళ్ళకి ఒక జిఎస్టీని తగ్గించమని జీవో ఇచ్చి వీళ్ళు కంప్యూటర్లో అప్డేట్ చేశారు. చేశారమ్మా? ఒకసారి చెప్పండి మా వాళ్ళకి.
డిజిటల్ క్యాష్ తీసుకునే వాళ్ళందరూ వర్తించుండదు.
చెప్పమ్మా, ఇటు తిరిగి ఒకసారి చెప్పమ్మా.
ప్రజలకు చెప్పాలా
కాదమ్మా, ప్రజలకు చెప్పాలా.
డిజిటల్
అంటే మాకు
నువ్వు కస్టమర్ వచ్చాడు అనుకో, 1800 బిల్ అయిందనుకో, ఇప్పుడు 1600 అవుతుంది. ఆ 200 బెనిఫిట్ ఎట్టొచ్చింది? మెడిప్లస్ తగ్గిలా, గవర్నమెంట్ తగ్గించింది.
గవర్నమెంట్
అది చెప్పాలి మీరు.
వచ్చే కస్టమర్ కాడ అంతకుముందు 1800 ఉండింది, ఇప్పుడు ఏంటంటే 200 జిఎస్టీ వల్ల తగ్గింది అని చెప్పి ఒక మాట చెప్పండి.
చెప్పమ్మా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశంతో ఈరోజు మా మార్కెటింగ్ చైర్మన్ అయితేనేమి, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు, యువజన రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఇక్కడ ఉంచేసిన మా మాజీలందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలా, జిఎస్టీని ఏ విధంగా గవర్నమెంట్ తగ్గించింది, దాన్ని ప్రజలకు ఏ విధంగా తెలియజేయాలా, కూటమి ప్రభుత్వం బాధ్యత ప్రజలకు తెలియజేయాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వెంకటగిరి రాజా స్ట్రీట్లో అంటే వ్యాపార కూడల్లో మేము ప్రచారం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2016లో పెద్ద నోట్లు రద్దు చేసి 2000 రూపాయల నోట్లు రద్దు చేశారు నవంబర్లో. తర్వాత 2017లో వన్ నేషనల్ వన్ ట్యాక్స్, భారతదేశం అంతా ఒకే ట్యాక్స్ ఉండాలా, జిఎస్టి, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఉండకూడదు, ప్రతి రాష్ట్రానికి సమానంగా ఉండాలా. ఏ వస్తువు కొన్నా ఉత్తరప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, ఆంధ్రప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, తమిళనాడులో కొన్నా ఒకే రేటులో ఉండాలని ఆ రోజు నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొచ్చారు. ఈరోజు చాలామందికి అర్థం కావటం లేదు ప్రజలకి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, దీంట్లో జిఎస్టి అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం సంబంధించిన రాయితీ అనుకుంటున్నారు ప్రజలు కూడా. కాదండి, అది తప్పది. జిఎస్టీలో మూడు పద్ధతులు ఉన్నాయి, మూడు విధానాలు ఉన్నాయి. ఒకటి సిజిఎస్టి, సెంట్రల్ జిఎస్టి, రెండోది స్టేట్ జిఎస్టి, మూడోది ఐజిఎస్టి, ఇంటిగ్రేటెడ్ జిఎస్టి. మనము ఈ మూడు జిఎస్టీని పే చేస్తాం ప్రతి ఒక్క వస్తువు పైన. అంటే ఒక రాష్ట్రంలో తయారైన వస్తువు ఇంకో రాష్ట్రానికి పోతే అది సిజిఎస్టి అంటారు. మన రాష్ట్రంలో మన రాష్ట్ర ఉత్పత్తులని మన రాష్ట్రాల్లో ఏర్పడే వస్తువుల మీద వేసేది ఎస్జిఎస్టి. దాన్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజన్ ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది కాబట్టి పక్క రాష్ట్రాల కంటే కూడా మన ముఖ్యమంత్రి వారు మన ముఖ్యమంత్రి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా దీన్ని ప్రిస్టేజ్కి తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన ఆదేశాలు ఇచ్చిందో తూచా తప్పకుండా స్టేట్ జిఎస్టీని కూడా తగ్గించింది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనకు వచ్చే ఆంధ్రప్రదేశ్లో ట్యాక్స్ కూడా మనం తగ్గించాం కేంద్రంతో పాటు. అదేవిధంగా ఈరోజు కిరాణా వస్తువుల మీద 18, 12, 5% జిఎస్టీలు ఉంటే ఈరోజు 5% జిఎస్టీ చేసి కొన్ని నిల్లు చేశాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు మనం ఉపయోగించే పేస్ట్ అయితేనేమి, సోపులు అయితేనేమి, ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు అంతకుముందు 18%, 12% ఉంటే దాన్ని 5% చేశాం. అంటే దాదాపు 13% తగ్గించాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జీవిత బీమా అంతకుముందు 18% ఉండింది, దాన్ని జీరో చేశాం. ఆరోగ్యం అంటే హాస్పిటల్ వేసే బిల్లులు ప్రతి ఒక్కటి మీద, జీవితం అంటే మన రక్షణ కోసం కట్టే ప్రతి బిల్లు మీద 0% చేశాం. స్టేట్ గవర్నమెంట్ చేసింది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చేసింది. పిల్లలు ఉపయోగించే ఆఫీసులో ఉపయోగించే స్టేషనరీ కూడా కొన్ని వస్తువుల మీద 5%, కొంతమంది జీరో చేశాం. ఈ విధంగా అదేవిధంగా బట్టల దుకాణాల్లో కూడా 12% ఉండేదాన్ని చెప్పుల షాపు, బట్టల షాపుల్లో, రెడీమేడ్ బట్టల షాపులో 12% ఉండేదాన్ని 5% చేశాం. అంటే ఈరోజు ప్రతి ఒక్క విధానం మనుషులకి ఏ విధంగా ఉపయోగపడతాయో ప్రతి ఒక్క దాని మీద జిఎస్టీ తగ్గించి ఒక సామాన్యుడి మీద నుంచి అయితే ఒక ధనికుడి మీద నుంచి ఇక్కడ 15,000 రూపాయలు సంవత్సరానికి ఆదాయం కలిగించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునింది. దీని అంతా ప్రజలు గుర్తించుకొని తెలుగుదేశం ఒక గొప్పతనం, అదేవిధంగా కూటమి ప్రభుత్వ గొప్పతనం, కేంద్ర ప్రభుత్వ గొప్పతనం ప్రజలకు అర్థం కావాలని మేము విధంగా తిరుగుతున్నాం. ఇది ప్రతిరోజు నిరంతరం జరిగే ప్రక్రియ. ఈరోజు టౌన్ అధ్యక్షుడి సమక్షంలో టౌన్లో చేశాం. రేపు ఎవరూరు కష్టంలో వాళ్ళు బాధ్యత తీసుకొని, ఎవరు వార్డులో వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత ఈరోజు తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు తీసుకుంటామని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిత్యావసర వస్తువులు కావచ్చు, లగ్జరీ గూడ్స్ కావచ్చు, అన్నిటి మీద కూడా జిఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు వెంకటగిరిలో మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ యొక్క జిఎస్టీ తగ్గించిన దానివల్ల అవగాహన ప్రజలకి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కొన్ని కొన్ని వస్తువుల మీద గతంలో ఏదైతే 18% అనేది 5% చేయడము, 5% అనేది జీరో కూడా చేసినటువంటి సందర్భం ఇప్పుడు మేము గమనించాం. మెడిసిన్స్లో అయితే గతంలో 5% అనేది ఈరోజు జీరో చేసిన సందర్భం కూడా ఉంది. ఇదంతా కూడా ప్రజలకి అవగాహన రావాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద గతంలో ఏదైతే మేము హామీ ఇచ్చామో నిత్యావసర ధరలు తగ్గిస్తాము, అదేవిధంగా ధరలను స్థిరీకరిస్తాము అనేసి మాట ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కావచ్చు, మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ దిశగా అడుగులు వేస్తూ ఈ యొక్క ధరలు అనేటి తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రజలు కూడా అవేర్నెస్ తెచ్చుకొని షాపుల్లో కొనుగోలు చేసేటప్పుడు పాత స్టాక్ ఏది ఉంది, కొత్త స్టాక్ ఏ విధంగా తగ్గిస్తున్నారు, ఎంత తగ్గిస్తున్నారు అనే ఆలోచన అవగాహన కల్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ మీడియాకి అదేవిధంగా పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.